Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాల సమయంలో వేకువన లేచే రీతిగా ఆయన గణనామాన్ని స్తుతించి ఆరాధించి కనపరిచే చక్కటి అవకాశాన్ని మనందరికీ అనుగ్రహించినందును బట్టి ఆయన విలువైన శ్రేష్టమైన అమూల్యమైన నామమునకు మహిమ ప్రభావములు కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయులందరికీ రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తాను. మీరంతా బాగున్నారు కదా, చాలా సంతోషం అండి. రెండు ఈ దినం కూడా మేము ప్రార్థన నేను ఆహ్వానిస్తూ ఉన్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలిపక్షులు కండి వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదాలు పొందండి. బైబిల్స్ దగ్గరలోనే తెరచి చూడండి, లేని పక్షాన చదివి మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలిపక్షులు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయము 3వ వచనాన్ని నేను చదువుతూ ఉన్నాను. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను గూఢమైన సంగతులను నీకు తెలియచేతును. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించును గాక. తలలోంచి కనుమూసుకుందాం. ప్రార్థన. మహోన్నతుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, వందనాలు. సమస్తమైనటువంటి ఆధారమునకు మూలమైన వాడవు, నీ వందనాలు. నా తండ్రి, నీ కృప నీ కాపుదలలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మరొక నూతన ఉదయకాల సమయంలో వేకువనటి రీతిగా నీ పాద సముఖంలో నిలబడి మిమ్మల్ని స్తుతించి ఆరాధించి గణపరిచి ఒక విలువైన సమయము, అనుకూల సమయాన్ని మాకు ఇచ్చారు. మీకు వందనాలు. నీ కృప, నీ కాపుదల, నీ సాన్నిహిత్యముతో మమ్మల్ని నడిపిస్తున్న దేవా, నీకు వందనాలు. నీ అత్యంత విలువైన కృప ప్రేమల కొరకై కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ఇదిగోనైనా ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం అనుదినము నీ ఆత్మచేత జరిగిస్తూ అనేక మంది బిడ్డలను పాలుపోషణ చేస్తూ పెంపొందింపజేస్తున్న కార్యక్రమం మరింతగా జీవం పోయండి, నీ కృపలు భద్రపరచండి, మీరే మహిమ పొందండి. యేసు నామములో ఈ ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా, ఈ చదవనటువంటి ఈ మాట మనందరికీ చాలా సుపరిచితమైంది, ఎవరికి తెలియదు అనొద్దు. ఎందుకంటే తెలుసా, ఇది టెలిఫోన్ నెంబర్, దేవుని యొక్క టెలిఫోన్ నెంబరు 333 కదా, రైట్. అయితే గడిచిన కొన్ని దినాలుగా దైవ రహస్యాలు తెలుసుకోవటం ఎలా, ఎవరెవరికి ఆ రహస్యాలు బయలుపరచబడతాయంటే ప్రవక్తలకు అనుకున్నాం, రెండవది భయభక్తులు గలవారికి, మూడవది నీతిమంతులకు. ఈరోజు ఎవరికి రహస్యాలు బయలుపరచబడతాయంటే ఆయనకు మొరపెట్టువారికి. హల్లెలూయా, గట్టిగా స్తోత్రం. నిజంగా చూడండి, ఆయన కదా, నీవు నాకు మొరపెట్టు, నేను నీకు ఉత్తరం ఇస్తాను. ఆ ఉత్తరం ఇచ్చేటువంటి క్రమంలో నువ్వు ఏవైతే గ్రహింపలేకుండా ఉన్నావో ఆ గొప్ప సంగతులు మరియు గూఢమైన సంగతులు అనగా మర్మాములు మీకు తెలియజేస్తున్నాయి. ఎస్, చాలామంది శాస్త్రవేత్తలు మనం గమనించినప్పుడు కొత్త కొత్త సరికొత్త విషయాలు కనిపెడుతూ ఉన్నారు, కనిపెట్టారు కూడా.
వారిలో ఎక్కువ శాతము దేవుని బిడ్డలే, క్రైస్తవ సంఘానికి చెందినవారు. హల్లెలూయా. ఇది ఒప్పుకోక తప్పదు కదా. చూడండి, వారి దేవునితో యొక్క స్నేహము, వారు దేవునితో సన్నిహితంగా సంభాషించినప్పుడు, దేవుని యొక్క మొరపెట్టినప్పుడు ప్రభు వారికి ప్రకృతి యొక్క రహస్యాలను, భూమి యొక్క రహస్యాలను, భూమి యొక్క ఆకర్షణ యొక్క రహస్యాలను, రసాయన పదార్థముల రహస్యాలను తెలియచేయడం జరిగింది. ఈ శాస్త్రవేత్తలు క్రైస్తవ పితరులై ఉండి దేవునితో సంభాషించడం మొరపెట్టినప్పుడు ఈ సంబంధించిన ప్రకృతికి సంబంధించిన అనేకమైన రహస్యాలు ప్రభు వారికి బయలుపరిచాడు. మార్కోని అనే శాస్త్రవేత్త మనందరికీ తెలిసిన వ్యక్తి. అతడు ఒక క్రైస్తవుడు, వీళ్ళు గమనించాలి. అతడు రేడియో కనిపెట్టాడు. ధ్వని తరంగాలు విద్యుత్ తరంగములుగా మార్చబడి అంతరిక్షంలో పంపబడడం సాధ్యము ఏమండి, ఆ రహస్యాన్ని ఆయన తెలుసుకున్నాడు. ధ్వని తరంగాలు విద్యుత్ తరంగములుగా మార్చబడి అంతరిక్షంలో పంపించడం అనేది సాధ్యమే, ఇది అసాధ్యమైనది కాదని తెలుసుకున్నాడు. మార్కోని మొట్టమొదట అంతరిక్షంలోనికి పంపిన మొదటి వర్తమానము యోహాను సువార్త 3:16 వచ్చిన, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. హల్లెలూయా. చూడండి, రేడియో వల్లే మన ప్రార్థన కూడా పరలోకానికి చేరుతూ ఉంది. రెప్పపాటులో ప్రభు మన ప్రార్థన ఆలకించి జవాబు ఇచ్చేవాడే ఉన్నాడు. వినకుండా చెవులు మూసుకునేవాడు కాదు ఆయన. ఆయన వాగ్దానం చూడండి, వారు వేడుకొనక మునుపే నేను ఉత్తరం ఇస్తాను అంటున్నాడు. వారి మనవి చేయుచుండగా నేను ఆలకిస్తాను అంటున్నాడు. ఎంత గొప్ప ఆశ్చర్యమైనటువంటి మాటలు చూడండి పిల్లరా. వివేకులకు వివేకాన్ని, జ్ఞానులకు జ్ఞానాన్ని అనుగ్రహించేవాడే ఉన్నాడు ఆయన. ఆయన మరుగు మాటలను, లోతైన సత్యాలను, మర్మాలను కూడా బయలుపరుస్తాడు. అంధకారములోని సంగతులు ఏమండి ఆయనకు తెలుసు. వెలుగు యొక్క నివాస స్థలం ఏంటో అది ఆయన దగ్గర ఉంది. హల్లెలూయా, గట్టిగా హల్లెలూయా. గమనించాలి. అందుకనే చూడండి, చాలామంది మనం చాలామంది దైవ సేవకులను చూస్తూ ఉంటాం. వాళ్లకు కలిగిన ప్రత్యక్షత వరము చాలామంది ఉన్నాయి. వాళ్ళలో చాలామంది యిర్మీయా గ్రంథము 33:3 వచనాన్ని వాగ్దానంగా పట్టుకుని ప్రార్థించేటువంటి సేవకులు మనం గమనిస్తూ ఉంటాం. చూడండి, ప్రతి తరములో కూడా ఈ వాగ్దానాన్ని, ఈ ప్రత్యక్ష వరాన్ని తమ క్రియలో పనిచేసే నిమిత్తము విశ్వాసముతో ఉపవాసముతో విజ్ఞాపన చేస్తూ ఉండేవారు. అందువల్ల నేడు చాలామంది సేవకులు కూడా దానిని పాటించేవారు లేకపోలేదు. వారిలో విశ్వాసులు కూడా ఉన్నారు. గమనించాలి, మనం వేడుకుంటూ ఉన్నప్పుడే దేవుడు జవాబు ఇవ్వడం సిద్ధంగా ఉన్నాడు. వేడుకున్న తర్వాత కాదు, వేడుకొక మునుపు, వేడుకొనుచున్నప్పుడు మధ్యలో. గమనించాలి ఉదయకాల సమయం పిల్లలు. అందువల్ల అడగడం మన వంతు. ఏమంటే అడగడం మన వంతు. అయితే మరుగైనటువంటి మర్మాలను, గూఢమైన సంగతిని తెలియజేయడం దేవుని వంతు. గట్టిగా స్తోత్రం చెప్పాలి. గట్టి హల్లెలూయా, హల్లెలూయా.
గమనించాలి, ఇస్సాకు భార్య అయినటువంటి రెబెకా ఆమె గర్భవతి అయినప్పుడు దేవుని యొద్ద విచారించడానికి వెళ్ళిందట. వెళ్ళినప్పుడు ఆమె విచారణ చేసినప్పుడు అడుగుతున్నప్పుడు మరుగైనటువంటి సంగతులను దేవుడిని బయలుపరచడం ఆమెకు. ఏంటంటే, అమ్మ నీ గర్భములో రెండు జాతులు ఉన్నాయి, ఒక జనము మరొక జనము కంటే బలమైనది అవుతుంది, పెద్దవాడు చిన్నవాడికి దాసుడు అవుతాడని ముందుగానే దేవుడు చెప్పాడు. హల్లెలూయా. గమనించాలి దేవుని బిడ్డలారా, గమనించండి, ఉదయకాల సమయంలో మరుగైన మర్మాలను బయలుపరచు నిమిత్తమే ఆసక్తిగా మనం ప్రార్థన చేయాలా, మొరపెట్టాలి. ఏమండి, గమనించాలి. అందుకే అన్నాడు కదా, మీరు చేసేటువంటి ప్రతి ప్రార్థన నిశ్చయంగా జవాబిస్తానంటున్నాడు దేవుడు. అందుకనే ఆ సామెతల గ్రంథంలో ఒక మాట ఉంటుంది, యెహోవాను ఆశ్రయించేవారు సమస్తాన్ని గ్రహిస్తారు. బా, జ్ఞాని సొలొమోను చక్కని మాట, యెహోవాను ఆశ్రయించేవారు సమస్తాన్ని గ్రహించగలుగుతారు, ఏది ఆటంకం ఉండదు వాళ్ళకి. కనుక ఉదయకాల సమయంలో ఈరోజు నేను అంటాను, మనము దేవుని యొక్క మర్మాలు, ఆయన రహస్యాలు తెలుసుకోవాలి అని అంటే ఊరికే కూర్చుంటే రావండి. ఏం చేయాలా? మొరపెట్టాలి. అందుకంటున్నాడు, నీవు నాకు మొరపెట్టు, నీకు ఉత్తరం ఇస్తాను. ఆ ఉత్తరం ఇచ్చే జవాబిచ్చే క్రమంలో ఏం చెప్తాను, నీవు గ్రహింపలేనటువంటి గొప్ప సంగతులు మరియు గూఢమైన సంగతి. కనుక పొందుకుందాం రహస్యాలను, ఆ మొరపెడదాం, ఆసక్తితో ప్రార్థన చేద్దాం, గోజాడదాం, విజ్ఞాపన చేద్దాం ప్రభు దగ్గర. తప్పకుండా ఆ రహస్యాలను దేవుడు మనకు కూడా తెలియచేయడు. దేవుడి మాటలు మనకు దీవించును గాక. తల వంచి కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, వందనాలు, మహోన్నతుడు మీకు స్తోత్రాలు. తిరిగి మనకు నూతన ఉదయకాల సమయంలో వేకువని రీతిగా నీ పాద సముఖంలో మమ్మల్ని నిలబెట్టుకున్నావు నాయన. నీ కృపలో, నీ కాపు, నీ సన్నిధానంలో మమ్మల్ని ఎంతగానో బలపరచు, ఆత్మీయంగా బలపరచు నడిపిస్తున్న ఈ కార్యక్రమాన్ని మరి ఇది బలపరచుమని ఆయన విత్తబడిన ప్రతి మాటలు వింటున్న ప్రతి బిడ్డ వారి వారి హృదయాల్లో ఫలభరితంగా మార్చుకునేలా సహాయం అనుగ్రహించి ఈ కార్యక్రమాన్ని నూరంతలుగా నింపజేసి ఈ కార్యక్రమం ద్వారా మీరు మాత్రమే ఘనత పొందండి. యేసు క్రీస్తు వారి శ్రేష్ఠమైన నామంలో ఈ ప్రార్థన అడిగి సమర్పిస్తున్నాను మా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి, కాపుదల సదాకాలము మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.